అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Suji's ideas. ఈరోజు నేను మీకు ఈ సీజన్కి తగ్గట్టుగా ఈ క్లైమేట్కి మనకు సూట్ అయ్యేలాగా ఒక సూప్ చూపించాలనుకుంటున్నానండి. అదే టమాటో సూప్. అసలు ఈ క్లైమేట్లో మనము వేడివేడిగా ఈ సూప్ తాగుతుంటే సూపర్గా ఉంటుంది కదండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. 2 టమాటాలు, కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని బీట్రూట్ ముక్కలు, ఆనియన్, వెల్లుల్లి, పెప్పరు, సాల్ట్, బటరు, బ్రెడ్ ముక్కలు, అంతేనండి. పెద్దగా ఏం అవసరం లేదు. ముందుగా 3 బ్రెడ్ ముక్కలు తీసుకొని అంచులు కట్ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా బటర్ వేసుకోండి. బటర్ లేకపోతే నెయ్యి, నెయ్యి లేకపోతే రిఫైండ్ ఆయిల్, ఏది ఉంటే అది వేసుకోండి. అందులో బ్రెడ్ ముక్కలు పెట్టుకొని వాటిని బ్రౌన్గా మనము వేయించుకోవాలండి, రెండు వైపులా తిప్పుకుంటూ. తర్వాత వీటిని చాక్ తోటి చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటాము. మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. తర్వాత అదే కడాయిలో కొద్దిగా బటర్ వేసుకొని అందులో మనము కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలండి, కొన్ని ముక్కలు, ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు అందులో వేసుకొని కాస్త వేయించుకుంటాము. అది కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ కొద్దిగా ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అందులో వేసుకుంటాము. ఇప్పుడు ఒక స్పూను ఎయిదర్ మైదా కానివ్వండి, లేకపోతే కార్న్ఫ్లోర్ కానీ, నేను కార్న్ఫ్లోర్ వేసానండి. అది కాసేపు వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా బీట్రూట్ ముక్కలు, కొద్దిగా క్యారెట్ ముక్కలు, 2 టమాటా ముక్కలు చేసి వేసుకుందాము. అలాగే కొత్తిమీర కాడలతో సహా వేసుకుందాము. బిర్యానీ ఆకు వేసుకుందాము. 4 తులసి ఆకులు వేసుకున్నానండి. తర్వాత ఒక వామాకు వేసుకొని వాటన్నిటిని ఫ్రై చేసుకుందాము. కొద్దిగా పెప్పర్ వేసుకుందాము. దానికి సరిపడా వేసుకోండి పెప్పరు. అన్నీ వాటర్ వేసేసి కలుపుకొని బాయిల్ కానిద్దామండి. అది కాసేపు బాగా ఉడకాలండి. తర్వాత రుచికి తగ్గంత సాల్ట్ వేసుకొని దాన్ని మూత పెట్టి ఉడకనిద్దామండి. అది ఉడికిపోయిన తర్వాత దాన్ని స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసుకుందాము. ఇప్పుడు ఆ బిర్యానీ ఆకు తీసేసి పక్కన వేసేద్దామండి. ఇప్పుడు ఈ వడగట్టుకున్న ఈ మొత్తమును మనం మిక్సీ జార్లో వేసి ఇలాగ నేను చూపించిన విధంగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాము. ఆ వడగట్టిన వాటర్ను కూడా అందులోనే వేసేసుకొని కలుపుకుందామండి. తర్వాత తిరిగి స్ట్రైనర్ పెట్టి అందులో దీన్ని వడగట్టుకుందాము. వాటర్ తీసుకొని బాగా అందులో పిప్పి మాత్రం మిగిలేదాకా వాటర్ వేసి బాగా కలబెట్టుకుంటూ మనము వడగట్టుకుందామండి. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఉడకనివ్వాలి. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పైన షుగర్ వేసుకుంటాము. టేస్ట్ చూసి ఉప్పు పెప్పరు సరి చేసుకుంటాము. దాన్ని బాయిల్ కానిస్తే అంతేనండి, వేడి వేడి సూప్ రెడీ. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని బ్రెడ్ క్యూబ్స్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని టేస్ట్ చేస్తే టమాటో సూప్ రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.